మన గుంటూరు జిల్లాలో అందుబాటులో తీసుకురావటం నిజంగా అభినందించదగిన విషయం. వీటిని తయారు చేసేందుకు, ఇటువంటి టెక్నాలజీని ఇక్కడ ప్రవేశపెట్టేందుకు ఆయన చాలా అనుభవాల నుంచి ముందుకు వెళ్తూ వచ్చారు. అభిరామ్ చావా ఏమేమి చదివారో, అసలు ఎక్కడ దీనికి సంబంధించిన పరిజ్ఞానాన్ని ఆయన అభ్యసించారనే విషయాలను ఆయన ద్వారానే తెలుసుకున్నాం. నమస్తే.
హాయ్.
మీరు ఎక్కడ చదివారు, ఎక్కడ మీరు దీనికి సంబంధించి?
నేను పుట్టి పెరిగింది మొత్తం కూడా గుంటూరు అండి. దాని తర్వాత బ్యాచిలర్స్ చేయడానికి నేను యూఎస్ వెళ్ళాను. యూఎస్లో యూనివర్సిటీ ఆఫ్ యూటాలో నేను బ్యాచిలర్స్ కంప్లీట్ చేశాను. దాని తర్వాత మన భారతదేశంలో నేను చూసిన రెండు ముఖ్యమైన ఇబ్బందులు ఏంటి అంటే, నగర ట్రాఫిక్ అనేది చాలా చాలా పెరుగుతూ ఉందండి. దీనివల్ల ట్రాఫిక్లో మనం గడిపే సమయం చాలా పెరుగుతూ ఉంది. అండ్ ఇంకొకటి, చిన్న చిన్న నగరాలకి అనుసంధానం చేసే రోడ్లు కానీ